హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజైతే ఈ వీడియోలో మా ఆయన ఏదో పోస్ట్ వచ్చిందని ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆఫీస్ దగ్గరికి సైకిల్లో వెళ్తున్నారు. ఆఫీస్ లోపల మొబైల్ అనేది అలో లేదు, అందువల్ల అవుట్ సైడ్ నుంచినే మనకి వీడియో పంపించారు. ఇప్పుడైతే పోస్ట్ కవర్ అనేది ఇప్పించుకునేశారు. రిటర్న్ వాళ్ళ రూమ్కి అయితే వెళ్తున్నారు. సైకిల్ మీదనే మనకి చూపిస్తున్నారు అది పోస్ట్ కవర్. ఇప్పుడు ఫస్ట్ కవర్ వచ్చింది అనేది మనకి ఇప్పుడు చూపిస్తున్నారు వీడియో ద్వారా. ఈ ఫస్ట్ అనేది సర్ప్రైజ్ ఏమి ఉంది అనేది మనం ఇప్పుడు చూద్దాం.
అందులో మా వదిన
రక్షాబంధన్ ముందు రోజునే పంపించింది, బట్ ఈరోజు చేరింది రాజస్థాన్కి అయితే. అందులో అయితే ఒక కవర్ ఉండింది. నేనైతే రక్షాబంధన్ అని అనుకుంటున్నా, రాఖీస్ ఉంటాయని. ఇప్పుడు ఓపెన్ చేస్తే టూ రాఖీస్ అయితే ఉన్నాయి. ఒకటి స్వస్తి గుర్తుది, ఇంకోటి కలశం ఉండే ఒక ఇంకొకటి రాఖీ అనమాట. ఇది చూస్తున్నారు కదా, టూ రాఖీస్ అయితే సెండ్ చేసింది. అలాగే అందులో టూ చాక్లెట్స్ కూడా ఉన్నాయి. ఇందువల్ల మా ఆయన అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, ముఖంలో అయితే హ్యాపీనెస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఇవాళ వీడియో. వాళ్ళ సిస్టర్ అయిన మా వదిన గారికి thank you so much చెప్తూ thank you for watching. Thank you.